Welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇస్తున్నాం. త్రీ నెంబర్స్ కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉంటుందండి. మీరు ఒకసారి ఎంక్వైరీ చేస్తే మీకు ఏ నెంబర్ కి పేమెంట్ చేయాలి అనేది కూడా వాళ్ళే మీకు డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారు. అలాగే మనకి గూగుల్ పే మాత్రమే ఉంది సిస్టర్స్. ఫోన్ పే కానీ, పేటిఎం కానీ, అమెజాన్ పే కానీ, క్రెడ్ యాప్ కానీ ఏవీ లేవు. స్క్రీన్ మీద మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, అదైతే కొంచెం గమనించుకోండి. మనకున్న సర్వీస్ వచ్చేసి పోస్టల్ సర్వీస్ ఉంది రూరల్ ఏరియాస్ కి, అలాగే డిటిడిసి సర్వీస్ కూడా ఉంది. మీకు పోస్టల్ సర్వీస్ కావాలి అంటే మాత్రం ప్రతి ఆర్డర్లో కూడా కన్ఫర్మ్ గా ఒకసారి మెన్షన్ అయితే చేయండి. ఈ రోజు నేను చూపించే సారీస్ వచ్చేసి క్లాసీ కలర్స్, బాందిని డిజైన్ అంటే మీ అందరికీ తెలుసు ఎంత ఫేమస్. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కంపల్సరీ ఒక్కసారి అయినా బాందిని డిజైన్ ఉంటుంది. సో అంత ఫేమస్ సారీస్ నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను. రెగ్యులర్ గా మనం చూసే డైలీ వేర్ జార్జెట్ ఉంటుంది కదా, అకీరా, వెన్నెల, చిత్ర, అది కాకుండా కొంచెం క్వాలిటీ డిఫరెంట్ లో ఇంకొక వెరైటీ నేను చూపిస్తున్నాను ఈరోజు. ఓకే, ప్రతి శారీకి అండి ఇట్లా నంబర్ ఇస్తాము, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పేసి ఈ త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. నిన్న కూడా ఒక సిస్టర్, ఒక ఇద్దరు ఇద్దరు సిస్టర్స్ టూ నెంబర్స్కి సేమ్ స్క్రీన్ షాట్స్ పెట్టారు. టూ నెంబర్స్లో నోట్ చేసుకున్నాం, టూ నెంబర్స్లో ప్యాక్ కూడా చేసేసాం. కానీ ఫైనల్ అమౌంట్లో చెక్ చేసుకునేటప్పుడు మాకు తేడా వచ్చింది. కాబట్టి అలా చేయకుండా దయచేసి మీరు ఏ నెంబర్కి కాంటాక్ట్ అవుతారో ఒక నెంబర్కే అవ్వండి. ఓకే, శారీ నెంబర్ వన్ ఇలా నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ అనేది మేము పక్కన పెడుతున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి. జస్ట్ ఎంక్వైరీ చేసే వాళ్ళ కోసం మాత్రం ఉంటే ఉంది అని చెప్తున్నాం, కానీ మీరు పే చేసే టైంకి ఆ శారీ అయిపోవచ్చు. కాబట్టి అలా కాకుండా పే చేస్తామని చెప్పండి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు పే చేసేసి స్క్రీన్ షాట్ ఇక్కడ పెట్టేసేయండి, అడ్రస్ కూడా క్లియర్గా ఇచ్చేసేయండి. ఓకే, శారీ మాత్రం కలర్ మాత్రం ఆసమ్ అనమాట, చాలా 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 బాగుంది. Pink colour, brinjal colour, Chandrakanta flower colour, అన్ని కలర్స్ కూడా యాడ్ చేశారు. మొత్తం శారీ ఓవరాల్గా లుక్ ఒకసారి చూపిస్తాను, తర్వాత మీకు క్లియర్గా డిజైన్ అనేది చూపిస్తే మీకు అన్ని కలర్స్ కూడా సేమ్ ఉంటుంది డిజైన్, జస్ట్ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కాబట్టి మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చూసారా, ఇక్కడ వచ్చేసరికి Chandrakanta flower colour, December flower colour, peach colour, దాని మీద క్రీమ్ అండ్ ఎల్లో కలర్ వచ్చేలాగా bandhani design, shimmery border. Shimmery border అంటే ఇది వీవింగ్ లోనే వస్తుందండి, ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. క్లాసీగా ఉంటుంది కలర్ అండ్ లుక్ వైజ్ చూడడానికి బ్రైట్ గా కూడా కనిపిస్తుంది. ప్లస్ ఇది ఆఫీస్ పర్పస్ కానీ రఫ్ అండ్ టఫ్ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఎలాంటి మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు, ఐరన్ కూడా అవసరం లేదు. శారీలో పళ్ళు అనేది మనకి ఇలా ఇచ్చారు. ఓకే, ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నిటికీ కూడా అండి నంబర్స్ ఇస్తాం కదా, ప్రతి ఒక్క శారీ కూడా మా స్టేటస్లో పెడతాం, స్టేటస్ వాట్సాప్ స్టేటస్లో కూడా చూడొచ్చు. అలాగే మాకు వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, మీరు అందులో జాయిన్ అవ్వాలి అంటే లింక్ అనేది మీకు పంపిస్తాం. దాంతో మీరు దాంట్లో మీరు జాయిన్ అయితే కనుక మన పాత వీడియోస్కి సంబంధించి కూడా మీరు ఏమైనా స్నా స్నాప్స్ ఉంటాయి కదా, అవి చూసుకుని తీసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ ప్లెయిన్ ప్లెయిన్ అంటే దీని మీద మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. శారీ టోటల్గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఓకే, ఇది బ్లౌజ్, ఇది టోటల్ శారీ. దీంట్లో కలర్ చార్ట్ ఉంది, కలర్స్ అన్ని చూపిస్తా. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. దీంట్లో కలర్స్ చూసారా, మంచి రాయల్ బ్లూ కలర్ ఉంది. అలాగే మనకి ఒక డిఫరెంట్ బ్లూయిష్ కలర్ ఉంటుంది కదా, పాలపిట్ట రంగు అంటారు, ఆ కలర్ కాంబినేషన్ కూడా ఇచ్చారు. శారీ మీకు టోటల్ గా ఓవరాల్ గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. బాందిని డిజైన్ లో వచ్చింది కలర్, మల్టీ షేడెడ్ కలర్ అని చెప్పొచ్చు. ప్రతి దాంట్లో కూడా ఆల్ కలర్స్ అనేది యాడ్ అవుతూ ఉంటాయి. ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. ఒక డైమండ్ స్టైల్లో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది బ్లూ కలర్ తో, రాయల్ బ్లూ కలర్ తో. శారీ టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. మీరు ఇంకా స్నాప్స్ కూడా చూడొచ్చు కావాలి అనుకుంటే కనుక. Total sari look. Sari number three, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. టోటల్ గా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ అనేది ఆరెంజ్ అండ్ రెడ్ కలర్ అన్నమాట. చాలా బ్రైట్ గా కనిపిస్తుంది శారీ అయితే మాత్రం. చాలా మంచి కలర్ కాంబినేషన్. ఇందులో అన్ని కూడా చాలా బాగున్నాయండి. శారీ టోటల్ గా లుక్ వైజ్ మీరు చూడొచ్చు, ఇలా ఉంటుంది ఫుల్ శారీ అంతా కూడా. ఓకే, శారీలో ఇది పళ్ళు పార్ట్, ఇది మనకి బ్లౌజ్. మంచి వెరైటీస్ అన్ని కూడా పెడుతూ ఉంటాం. అలాగే డైలీ వేర్ సారీస్ యూట్యూబ్ ఛానల్లో కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తాం, తప్పకుండా అది కూడా వాచ్ చేయండి. అందులో సారీస్ కూడా మీకు నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్ లో కూడా కొత్త కలెక్షన్ పెడుతున్నాం. మన యూట్యూబ్ లో పెట్టినవి కాకుండా వేరే కలెక్షన్ పెడుతున్నాం. మీరు మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి ఇది copper sulphate blue colour, light blue colour and green colour, ఇట్లా త్రీ కలర్స్ తో బాందిని డిజైన్ అనేది ఇచ్చారు. శారీ మాత్రం చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంటుంది. జార్జెట్ మెటీరియల్ లో మనం రెగ్యులర్ గా సాఫ్ట్ జార్జెట్ చూస్తాం కదా, దాంట్లోనే కానీ కొంచెం డిఫరెంట్ క్లాత్ వస్తుంది అనమాట. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. టూ సైడ్స్ బోర్డర్ కూడా మనకి కొంచెం షిమరీ స్టైల్ బోర్డర్ ఇచ్చారు. ఇది మనకి ఫాయిల్ ప్రింట్ అయితే కాదు అండి, టోటల్ గా మనకి వీవింగ్ లోనే వస్తుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం. శారీ నెంబర్ ఫైవ్, మంచి green colour, leaf green and dark green రెండు కలర్స్ కూడా దీంట్లో మిక్స్ ఉన్నాయండి. నంబర్ వచ్చేసి ఫైవ్ నెంబర్. చాలా క్లాసీగా ఉంటుంది కలర్, చక్కగా డైలీ వేర్ కి కానీ ఆఫీస్ పర్పస్ కానీ యూస్ చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. అలాగే పార్సిల్స్ ఆల్మోస్ట్ ఈవినింగ్ కల్లా అందరికీ క్లియర్ చేసేస్తున్నామండి. మాకు ఎక్కువ ఆర్డర్స్ ఉంటే కనుక అవ్వకపోతే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు అయితే కన్ఫర్మ్ గా మీకు పంపించేస్తాం. అలాగే ప్యాక్ మీద ఒక డేట్ వేస్తున్నాం చూడండి, ఆ డేట్ ఆ డేట్ నుంచి ఫైవ్ వర్కింగ్ డేస్ వచ్చేసి డిటీడీసీ, టెన్ వర్కింగ్ డేస్ వచ్చేసి మీకు పోస్టల్ వస్తుంది. సో ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోండి. అలాగే పార్సిల్ ఫోటో పెడతాం కదా మీకు, ఆ పార్సిల్ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, అది డిలీట్ చేసుకోవద్దు. అలాగే ఎవరైనా డిజపియరింగ్ మెసేజెస్ ఆన్ చేసి పెడితే మీ మెసేజెస్తో పాటు మా మెసేజెస్ కూడా మొత్తం తుడిచిపెట్టుకుపోతున్నాయి అన్నమాట. అందుకోసమని మీరు ఎప్పుడైనా శారీస్ కానీ ఇంకా ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసినప్పుడు మాత్రం వాట్సాప్లో డిజపియరింగ్ మెసేజెస్ ఆఫ్ చేసి పెట్టుకోండి. ఐ ప్రొటెక్షన్ కూడా ఆఫ్ చేసి పెట్టుకుంటే మీకు క్లియర్గా కరెక్ట్గా కలర్స్ తెలుస్తాయి. ఇంకా వేరే వస్తువులకైతే అవసరం లేదు, కానీ శారీస్ మాత్రం మస్ట్ అండ్ should అనమాట. ఓకే, టోటల్గా గ్రీన్ కలర్, పళ్ళు, బ్లౌజ్ మంచి డార్క్ గ్రీన్ కలర్తో. ఒక్కసారి శారీ చూపిస్తాను, మీకు ఒక క్లారిటీ లేకపోతే కనుక ఇన్ కేస్ ఒక్కసారి మా వాట్సాప్ స్టేటస్ చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. త్రీ నెంబర్స్లో ఏదైనా నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు వాళ్ళు పే ఏ నెంబర్కి పే చేయాలి అనేది కూడా మా వాళ్ళే చెప్పేస్తారండి. ఎందుకంటే కొన్నిటికి పేమెంట్ డీటెయిల్స్ లేవు థర్డ్ నెంబర్కి, సో వాళ్ళు చెప్తారు మీకు ఏ నెంబర్కి పే చేయాలో. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. శారీ నెంబర్ సిక్స్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ లుక్ వైజ్ చూడండి ఎలా ఉంది అనేది, ఆరెంజ్ అండ్ పింక్ కలర్, రాణి కలర్ అన్నమాట. చాలా బాగుంటుంది, కలర్ఫుల్ గా కూడా కనిపిస్తుంది. ఏ కలర్ ఉన్న వాళ్ళు కట్టుకున్నా కానీ అదుర్స్ అన్నమాట. చాలా చాలా బాగుంది చూడండి, కలర్ మాత్రం ఎంత మంచిగా ఇచ్చేసారో. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి ఇది. ఓకే, తప్పకుండా మన ఇన్స్టాగ్రామ్ ని కూడా ఫాలో అవ్వండి. Anshu Tuffy sarees and daily wear sarees రెండు నేమ్స్ మీద ఉంటుంది. చక్కగా వాటిల్లో కూడా మీరు చూసి కొత్త కలెక్షన్స్ మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్ అందరికీ కూడా మన లింక్ని షేర్ చేసేయండి. కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాం కదా, తప్పకుండా కమెంట్ చేయండి. Love you all, thank you. మనకి స్టాక్ కూడా ఇంకా ఉందండి. ఎంత స్టాక్ ఉంది అనేది నేను టేబుల్ మీద కొంచెమే పెట్టాను కదా, మీకు కొంచెం ఎక్కువ ఇప్పుడు స్టాక్ చూపిస్తే మీకు అర్థమవుతుంది. చక్కగా మీకు ఏ శారీ కావాలో అది ఆర్డర్ చేసేసుకోవచ్చు. క్లాత్ మాత్రం ఫైన్ క్లాత్ ఉంటుందండి, చాలా బాగుంది క్లాత్. కలర్స్ మాత్రం మొత్తం సిక్స్ కలర్స్ వచ్చాయి. ఇవి మనకున్నటువంటి టోటల్ శారీస్. ఈరోజు మీరు చక్కగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. Thank you.